Welcome back to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదమూడవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మంగళవారం. ఈరోజైతే మనం ఈ వీడియోలో అంగళ్ళు టమోటా దిగుమతి అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఇక నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి ఈరోజు ఒక ఇంచుమించుగా ఒక పదహైదు నుంచి ఇరవై శాతం వరకు అయితే దిగుమతి పెరిగింది. ఈరోజు క్వాలిటీలు చాలా తక్కువ. సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, ఈ థర్డ్ క్వాలిటీలు అయితే ఈరోజు మార్కెట్కి ఎక్కువైతే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ ఈ థర్డ్ క్వాలిటీలు అరవై రూపాయల నుంచి డెబ్బై, ఎనభై, తొంభై, నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Sixty rupees to ninety rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి నూట నలభై, నూట యాభై, నూట అరవై రూపాయల వరకు అయితే పలికాయి. One thirty rupees to one sixty rupees second quality and medium. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే మీడియాల కంటే కొంచెం బాగుండే కాయలు నూట డెబ్బై ఎనభై రూపాయలు అయితే పడుతున్నాయి. One seventy one eighty rupees class item. ఇక నెంబర్ వన్ ఐటాలు శాంపుల్ కాయలు చూసుకుంటే రెండు వందలు, రెండు వందల పది, రెండు వందల ఇరవై. అవి కూడా చిన్న చిన్న ఐటాలు అక్కడక్కడ పడుతున్నాయి. Two hundred, two ten, two twenty rupees number number one samples. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.